సమస్తమునకు మూలము ప్రేమ. ప్రేమ సమస్తాన్ని భరిస్తుంది అని చిన్నప్ప గారు ఒకానొక సందర్భములో చెబుతూ ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరములో జూలై ఇరవైవ తేదీన మొట్టమొదటిగా మనిషి చంద్రమండలము మీద అడుగు పెడుతూ ఉన్నాడు. అది గొప్ప సంచలనాన్ని రేకెత్తించేటువంటి వార్త అందరికీ కూడాను. యావత్ ప్రపంచము సంభ్రమాచర్యాలతో పాటు విస్తుపోయి ఇది ఎలా సాధ్యము అని మాట్లాడుకునేటువంటి రోజులు అవే. అలా అందరూ మాట్లాడుకునేటువంటి సమయంలో మదర్ థెరీసా సభకు చెందినటువంటి ఒక అమ్మగారు సరిక్రొత్త ఆలోచన చేస్తూ ఉన్నారు. అదేమిటి అంటే, ఇది భూమండలము, అది చంద్రమండలము. ఈ భూమండలం మీద మనమంతా ఉన్నాము, మరి చంద్రమండలం మీద కూడా మనుషులు ఉంటారు కదా, మరి అక్కడ పేదలు ఉంటారు, మరి వారికి ఎలా సహాయం చేయడము అని వెంటనే మదర్ థెరీసా గారి దగ్గరకు వెళ్ళి అమాయకంగా అడుగుతూ ఉన్నారు. మదర్, మరి చంద్రమండలం మీదకు మనిషి వెళ్ళాడు, అక్కడ కూడా పేదలు ఉంటారు కదా, మరి మీరు అక్కడకు కూడా వెళ్ళి అక్కడ ఒక మఠాన్ని స్థాపించాలి అనేటువంటి ఆలోచన ఏమన్నా ఉందా లేదా మీకు అని చెప్పి ఆమె అడుగుతూ ఉన్నారు. మదర్ థెరీసా గారు ఆమె అమాయకత్వానికి చిన్నగా నవ్వి చెబుతూ ఉన్నారు, తప్పకుండా సిస్టర్, అక్కడ గనక పేదలు అనాథులు ఉన్నట్లయితే నేను తప్పకుండా అక్కడకు కూడా వెళ్ళి అక్కడ మన సంస్థను స్థాపిస్తాను అని చెప్పి చెబుతూ ఉన్నారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే, ఆ సేవాభావము. పేదలు అనాథుల ఎడల మదర్ థెరీసా గారు ప్రారంభించినటువంటి ప్రేమతో కూడిన సేవ ఉంది. దానిలో చేరినటువంటి ఆ అమ్మగారు అదే భావాన్ని వంట పట్టించుకున్నారు. కాబట్టి అక్కడకు మనుషులు వెళ్ళారు అనగానే అక్కడ ఉండేటువంటి వాళ్ళు పేద సాధులు ఉన్నట్లయితే వాళ్ళ మీద ప్రేమ ఉప్పొంగుతూ ఉంటుంది. వాళ్ళ గొప్పదనాన్ని గురించి, అక్కడ ఇంకేమి ఉంటాయి అనేటువంటి వాటి గురించి ఆ అమ్మగారు ఆలోచించాల. ఆమెలో ఉన్నటువంటి ఆ ప్రేమ వల్ల అక్కడ ఉన్నటువంటి పేద సాధలకు మనము ఏ విధముగా సహాయం చేయగలము అన్నటువంటిది మాత్రమే ఆమె వ్యక్తం చేస్తూ ఉన్నారు.
అలాంటి ప్రేమ మనందరిలో కూడా ఉండాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. ద్విముఖాలతో ఉన్నటువంటి ఈ ప్రేమ, అటు దేవుణ్ణి ప్రేమించాలి, ఇటు మనిషిని ప్రేమించాలి అని ఈ సువార్త పఠనము మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిది ముప్పై నాలుగు వచనాలలో స్పష్టం చేయబడుతూ ఉంటుంది. ధర్మశాస్త్ర బోధకుడు ప్రభువును అడిగినటువంటి ప్రశ్న, ప్రభువు దానికి సమాధానం చెబుతూ ఉన్నారు. అటు దేవుణ్ణి ప్రేమించాలి, ఇటు మనిషిని ప్రేమించాలి అని. మరి దేవుణ్ణి ప్రేమించినందువలన ఫలితము ఏమిటి? ఆ ప్రేమ భావము ఎందుకు మనం ప్రేమించాలి అంటే, ప్రేమ అనేటువంటిది మనిషిలో అనుబంధాన్ని పెంచుతూ ఉంటుంది, అనురాగాన్ని పెంచుతూ ఉంటుంది. ప్రేమ ఎప్పుడైతే మానవ హృదయంలో ఉంటూ ఉంటుందో ఆ ప్రేమ అవతల మనిషితో మరింత దగ్గరితనాన్ని, మరింత అనుబంధాన్ని పెంచుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనము దేవునితో ఆ ప్రేమ బంధాన్ని ఏర్పాటు చేసుకుంటామో, అసలే దేవుడు ప్రేమామయుడు, తన ప్రేమను మనకి అన్ని విధాలుగా పంచుతూ ఉన్నారు. మరి మనము తిరిగి ప్రేమించేటువంటి ఆ సమయంలో ఎంత ఎక్కువగా ఎంత ఎక్కువగా దేవుని ప్రేమ మనకు వస్తుంది అనేటువంటిది మనము ఊహించుకోవచ్చు. మన ప్రేమ మనలను దేవునికి దగ్గరగా చేస్తూ ఉంటుంది. మన ప్రేమ మనలను చూచినప్పుడు దేవుడు ముచ్చట పడేటట్లు చేస్తూ ఉంటుంది. మన ప్రేమ మనలను చూచినప్పుడు దేవుడు మనలను హత్తుకునేటట్లు చేస్తూ ఉంటుంది. మన ప్రేమ మనలను చూచినప్పుడు దేవుడు మరింత దగ్గరగా తీసుకొని మనను తన హస్తములో కాచి కాపాడేటట్లు చేస్తూ ఉంటుంది. మన ప్రేమ మనలను పూర్తిగా దైవ సంరక్షణలోనికి తీసుకుని వెళుతూ ఉంటుంది. ఇంకప్పుడు మనకు కుదువ అనేటువంటిది ఏమీ ఉండదు. ఈ లోకములో కష్ట నష్టాలు వచ్చిన వాటిని అధిగమించడానికి మనము దేవుని చేతిలోనే ఉన్నాము. కాబట్టి ఇశ్రాయేలీయులు ఈజిప్టు దేశం నుంచి వచ్చినప్పుడు ఆ కష్టాలను ఏ విధంగా ఎదుర్కొన్నారో, ఎదురుగా మృత సముద్రమే ఉంది, ఎర్ర సముద్రము ఉంది, అయినా దాన్ని దాటగలిగారు. త్రాగటానికి నీళ్లు లేవు, అయినా నీళ్లు వచ్చాయి. తినడానికి ఏమీ లేదు, అయినా ఆకాశం నుంచే వారికి మన్నా భోజనం కురిసింది. ఇవన్నీ ఎలా సాధ్యమయ్యాయి అంటే వాళ్ళు దేవుణ్ణి ప్రేమించారు. అందుకే దేవుని హస్తాలలో, దేవుని కాపుదలలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి దేవుడు వారిని ప్రేమించి వారికి సర్వాన్ని సమకూర్చారు. మనకు అంతే, దేవునిపై మనకున్నటువంటి ప్రేమ మనలను దేవునికి దగ్గరగా చేస్తూ ఉంటే ఆ దేవుడే మన అవసరాలకు తగినట్లుగా స్పందిస్తారు. మనలను కంటికి రెప్పలా ఎప్పటికప్పుడు కాచి కాపాడుతూ ఉంటారు. అందుకే దేవుడు ఏం చెప్పారు పూర్వ నిబంధనలు? తల్లి తన బిడ్డను మరుస్తుందా? ఒకవేళ ఎలాంటి కారణము చేతనైనా మరచినా కానీ నేను మాత్రము నిన్ను మరువను అని చెప్పి అంటూ ఉన్నారు. ఆ ప్రేమ మనపై మనపై ఆయనకు ప్రేమ ఉంది, మనకు ఆయనపై ఆ ప్రేమ ఉంటే ఆయన్ని వదిలి దూరంగా పోము. ఆయన దగ్గరలో ఉంటే ఆయన ప్రేమ అన్ని రకాలుగా మనకు వస్తూ ఉంటుంది. రెండవది సాటి మనిషిపై ప్రేమ. ఎదుట వ్యక్తితో ప్రేమ బంధము ఎందుకు ఏర్పాటు చేసుకోవాలి అంటే మళ్ళీ మనం సంతోషంగా బ్రతకడం కోసమే. వాస్తవానికి దీంట్లో కూడా మన లాభమే ఎక్కువగా ఉంటుంది. అవతల మనిషితో స్నేహబంధముతో ఉన్నట్లయితే, అవతల మనిషితో మనం ప్రేమగా ఉన్నట్లయితే, మన మధ్య ప్రేమ బంధము మాత్రమే ఏర్పడి ఉన్నట్లయితే మనకు ఏ గొడవలు ఉండవు, ఏ పోట్లాటలు ఉండవు, ఏ విధమైనటువంటి ద్వేషాలు ఉండవు, కక్షలు ఉండవు, చంపుకోటాలు ఉండవు. ఎంత హాయిగా ఉంటుంది జీవితం, ఎంత ప్రశాంతంగా ఉంటుంది జీవితం, ఎంత రక్షణగా ఉంటుంది మన జీవితము. ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా మన ఇష్టము వచ్చినట్లుగా చక్కగా హాయిగా బ్రతకడానికి భయం అంటూ లేకుండా మనం జీవించడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఈ రోజుల్లో అంతా భయమే. ఇంట్లో నుంచి మనిషి బయటికి వెళితే తిరిగి క్షేమంగా వస్తాడా లేదా అనేటువంటి భయం. ఆర్థికంగా మనిషి ఎదుగుతూ ఉన్నప్పుడు ఎంతమంది శత్రువులు ఉంటారో, ఎవరు ఎప్పుడు ఎలా ఎందుకు చంపుతారో కూడా తెలియనటువంటి భయం. మన దగ్గర సొమ్ము ఉన్నా భయమే, లేకపోయినా భయమే. కాబట్టి ఈ విధముగా అనుక్షణము మనం భయంతో బ్రతుకుతూ ఉన్నాము. ఎవరి గురించి భయం? జంతుజాలాల నుంచి కాదు, వాటిని మనం పెద్దగా లెక్క చేయం. పాములు వచ్చినా వస్తే చంపవతల పడతాం, ఆ తర్వాత వాటి గురించి పట్టించుకోం మనం. కానీ నిద్రాహారాలు మాని మనం భయపడుతూ బ్రతికేది ఎవరి గురించి అంటే మనిషి గురించి మాత్రమే, మనిషి గురించి మాత్రమే. ఈ రోజున కోట్ల కొద్దీ ప్రతి దేశము కూడా భోజనానికి కూడా ఖర్చు పెట్టకుండా ఆయుధాల కోసం ఖర్చు పెడుతూ ఉంటుంది. దేనికోసం? రక్షణ కోసం. ఎవరి నుంచి రక్షించడానికి? జంతువుల నుంచి రక్షించడానిక కాదు, మనిషి నుంచి రక్షించడానికే. అంటే మనిషి ఎంత ప్రమాదపూరితంగా తయారవుతున్నాడో మనకి ఇక్కడే అర్థమవుతూ ఉంటుంది. ఆ ఆయుధాల మీద ఖర్చు పెట్టేటువంటి ఆ డబ్బులు మనం తినడానికి ఖర్చు పెడితే ఒక్కొక్క మనిషి మూడు తరాల వరకు తిన్నా తరగనంతగా ఉంటూ ఉంటుంది. మరి ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే మనిషి నుంచే మనకు రక్షణ. మరి ఈ మనిషికి మనిషికి మధ్య ప్రేమ ఉందనుకోండి, ఈ మనిషికి మనిషికి మధ్య అనుబంధము ప్రే అనురాగము ఉందనుకోండి, అప్పుడు భయపడాల్సిన పని లేదు.
నీ నుంచి నాకు, నా నుంచి నీకు రక్షణ ఉండాల్సినటువంటి అవసరం లేదు. అందరము అందరకు రక్షణగా ఉంటాము. భయం గుప్పిట్లో నుంచి బయటపడతాము. ప్రశాంతంగా మనము స్వేచ్ఛగా జీవించడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. ఎక్కడ ఉన్నా ప్రశాంతంగా ఉంటాము. కడుపు నిండా తింటాము, కంటి నిండా నిద్రపోవడానికి మనకు చక్కటి వాతావరణము ఏర్పడుతూ ఉంటుంది. అందుకే ప్రభువు నీ వలె నీ పొరుగు వాడిని ప్రేమించు అని చెప్పి చెబుతూ ఉన్నారు. ఈ రెండు విధాలైనటువంటి ప్రేమ మనలో ఉన్నట్లయితే ఖచ్చితంగా మన జీవితము శాంతి సమాధానాలతోటి సంతోషానందాలతోటి ప్రశాంతముగా సాగడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. మనం ఇక్కడ ఇంకొక విషయాన్ని గమనించాలి. ఇక్కడ ధర్మశాస్త్ర బోధకుడు ఆ ప్రశ్న వేసినప్పుడు ప్రభువు సమాధానం చెప్పారు. ప్రభువు ఏమన్నారు? నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ శక్తితో ప్రేమించాలి అని చెప్పి అన్నారు. మళ్ళీ ధర్మశాస్త్ర బోధకుడు దాన్నే రిపీట్ చేశారు. బోధకుడా, నీవు చాలా చక్కగా సమాధానం చెప్పావు అంటూ ఇక్కడ మళ్ళీ ఆ ప్రభువు చెప్పినటువంటి ఆ రెండు ఆజ్ఞలను ఉటంకించారు. మరి అంత చక్కగా చెప్పినటువంటి ధర్మశాస్త్ర బోధకునితో ప్రభు అన్నటి మాటలు మనం మర్చిపోకూడదు. దేవుని రాజ్యమునకు నీవు దూరముగా లేవు. దేవుని రాజ్యమునకు నీవు దూరముగా లేవు. అదేమిటి ప్రభు అట్లా అన్నారు? నీవు దేవుడి రాజ్యంలోనే ఉన్నావని చెప్పొచ్చు కదా. దేవుడి రాజ్యము నీలో ఉంది అని చెప్పొచ్చు కదా. దేవుడి రాజ్యం సమీపించింది, హృదయ పరివర్తన చెందండి అన్నటువంటి ప్రభువు మరి నేడు నీ ఇంటికి రక్షణ వచ్చింది అని చెప్పి జక్కయ్యనితో చెప్పినటువంటి ప్రభువు ఇంత చక్కగా ఆజ్ఞలను గురించి చెప్పినటువంటి ఆ మనిషితో మరి నీవు దేవుని రాజ్యములో ఉన్నావు అని చెప్పి చెప్పొచ్చు కదా, దూరంగా ఉన్నావు అని ఎందుకు చెప్పారు? చాలా కాలం వరకు నాకు అర్థం కాలేదు. ఆ తర్వాత కానీ అర్థమవుతూ ఉంటుంది. ఏమిటి అది? మనం జాగ్రత్తగా గమనిస్తే ప్రభువు చెప్పినప్పుడు నాలుగు విధాలుగా మనం భగవంతుణ్ణి ప్రేమించాలి. అది దేనితోటి? హృదయముతోటి, ఆత్మతోటి, మనసుతోటి, శక్తితోటి. అదే మళ్ళీ ధర్మశాస్త్ర బోధకుడు తిరిగి చెప్పేటువంటి సమయంలో ఏం చేస్తూ ఉన్నాడు? హృదయముతోటి, మనస్సుతోటి, శక్తితోటి అన్నాడు. ఒకటి ఎగరగొట్టాడు. అదేమిటి అంటే ఆత్మతోటి. మరి ఆత్మతో ఎగరగొట్టడం ఎందుకు, ఆత్మతో ప్రేమించడం ఎందుకు ప్రక్కన పెట్టాడు అంటే ఈ ఆత్మ వ్యక్తిత్వానికి గుర్తుగా ఉంటుంది. మనిషికి ఉనికికి, మానవ ఉనికికి అది గుర్తుగా ఉంటుంది.
మరి ఈ ఉనికి, ఈ వ్యక్తిత్వము, క్యారెక్టర్ అని చెప్పి ఆంగ్ల భాషలో అంటూ ఉంటాము. అది దానితో కూడా భగవంతుణ్ణి ప్రేమించాలి. ఏదో హృదయము స్టోర్ రూమ్ లాంటిది, అక్కడ అన్ని మంచి విషయాలు పెట్టుకుంటాం, ఓకే బాగానే ఉంది. మనసు మంచి విషయాలను బయటకు తీసుకొచ్చేటువంటిది, దాంతో ప్రేమిస్తాము, ఓకే. మనకున్నటువంటి బలము, శక్తి, దానితోటి దేవుణ్ణి మంచి పనులే చేస్తాము, ఓకే. కానీ ఈ వ్యక్తిత్వాన్ని ఎందుకు తీసి ప్రక్కన పెట్టాడు ఆయన అంటే, అది తన బహిర్గత క్రియలలో ప్రస్ఫుటము కాలేకపోతూ ఉంటుంది. ఆచరణలో తన వ్యక్తిత్వములో దాన్ని ఒక అంతర్భాగము చేసుకోలేకపోతూ ఉన్నాడు. దానిలో లోపము ఉంది కాబట్టి తన ఆత్మసాక్షి ప్రకారము దానిని చెప్పలేకపోయాడు. అందుకే ఆ ఆత్మతోనూ పూర్ణాత్మతో కూడా ప్రేమించాలి అనేటువంటి మాటను ప్రక్కన పెట్టేస్తూ ఉన్నాడు. అక్కడ మాత్రం నిజాయితీగా చెబుతూ ఉన్నాడు. ఆ నిజాయితీని గ్రహించే ప్రభువు నీవు దగ్గరగా ఉన్నావు నాయన అని చెప్పి అంటూ ఉన్నారు. మరి ఆ దగ్గరగా ఉన్నటువంటి మనిషి ఇంకా దగ్గరగా రావాలి, లోపలకు ప్రవేశించాలి. అంటే మనం దేవాలయానికి వస్తాము, దేవాలయంలోనికి ప్రవేశించాలి. సరే, అప్పుడప్పుడు లోపల ఖాళీ లేక బయట కూర్చుంటాం, అది వేరే విషయం. అలా కాదు, నువ్వు మామూలుగా దేవాలయానికి వచ్చినప్పుడు దేవాలయం లోపలికి రావాలంటే దేవునికి అతి సమీపంగా రావాలి మనము. ఆ దేవునికి సమీపంగా వచ్చి దేవునికి దూరంగా ఉంటే ఉపయోగం ఏముంటూ ఉంటుంది? మనం పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు ఈ రోజుల్లో ఏం చేస్తారు? ఫోన్లు తీసుకెళ్ళి సెల్ఫీలు దిగుతారు. ఆ సెల్ఫీ దిగాలంటే ఏం చేయాలి? ఆయన దగ్గరికి వెళ్ళాలి. దగ్గరికి వెళ్ళ దూరంగా ఉండి సెల్ఫీ తీసుకోవడానికి కుదురుద్దా? కుదరదు. కాబట్టి అది నెరవేరాలి అంటే ఆ మనిషి దగ్గరకు వెళ్ళాలి. అలాగే మన ప్రేమ దేవుడికి వ్యక్తం చేయాలి అంటే మనం ఆ దేవుడి దగ్గరకు వెళ్ళాలి. అలా వెళితే తప్ప ఆ మనము ఆయనకు అత్యంత ప్రియమైనటువంటి మనుషులముగా ఉండలేము. అదే ప్రేమ బంధము అనేటువంటిది. ఆ బంధాన్ని దేవుడితో ఏర్పాటు చేసుకోవాలి. అదే బంధము సాటి మనిషితో ఏర్పాటు చేసుకోవాలి. అలా పూర్ణమైనటువంటి ప్రేమ, పరిపూర్ణమైనటువంటి ప్రేమ మనము అటు దేవుని ఎడల ఇటు సాటి మనిషి ఎడల కలిగి ఉన్నప్పుడు మన జీవితాలు పరిపూర్ణత చెందుతాయి. అలాగే మన జీవితాలు దేవుని రాజ్యములో ఉండడానికి అవకాశము ఉంటుంది. ఈ ప్రేమను మనము ఈ తపస్సు కాలములో సాధన చేయాల్సినటువంటి అవసరము ఉంది. మన ప్రేమలో ఉన్నటువంటి లోపాలను, మన ప్రేమలో ఉన్నటువంటి తప్పొప్పులను, మన ప్రేమలో ఉన్నటువంటి స్వార్థాన్ని అన్నిటినీ కూడా తీసి ప్రక్కన పెట్టడానికి ఈ తపస్సు కాలములో మనం సాధన చేయాల్సి ఉంటుంది. ఈ తపస్సు కాలము మనకు ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి అలా పరిపూర్ణమైనటువంటి ప్రేమను మనము అనుసరించడానికి అవసరమైన వరానుగ్రహాలు దయచేయమని తండ్రి దేవుణ్ణి ప్రార్థన చేద్దాం. పిత పుత్ర పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.